హాయ్ హాయ్, ఇది పన్నీర్. ఈరోజు పన్నీర్తో పన్నీర్ టిక్కా చూపిస్తున్నాను. దీనికి కావాల్సిన పదార్థాలు పన్నీర్, ఆరిగానో, పెరుగు, సాల్ట్, కారం, నెయ్యి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కాస్త నెయ్యి వేసుకుందాం. ప్యాన్ వేడెక్కిన తర్వాత దీంట్లో నెయ్యి వేసుకుంటాం. ఇది ఆవు నెయ్యి. పన్నీర్ని ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో కారం, ఉప్పు, ఆరిగానో, కొంచెం పెరుగు ఇవి వేసి ఫస్ట్ ఆ కారం, ఉప్పు, ఆరిగానో ముక్కలకి పట్టించి ఆ తర్వాత ఈ కర్డ్ కలిపేసి కొద్దిసేపు మ్యారినేషన్ చేశాను. ఇదంతా ఇలా మ్యారినేషన్ చేసుకున్నాం. ఇలా దీన్ని ఒక్కొక్క ముక్క తీసి అంటే చిన్నగా పెట్టుకోవాలి. ఇలా చిన్న మంట మీద వీటిని కుక్ అవనివ్వాలి. మిగిలిన కర్డ్ మిక్చర్ ఏదైతే ఉందో అదంతా దీంట్లోనే వేసేసి కొంచెం ఫ్లేమ్ పెద్దగా చేసుకోవాలి. ఆ తర్వాత మెల్లిగా ముక్కను తిప్పుకుంటూ ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు హై ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇది కర్డ్ వేయడం వల్ల వచ్చింది వాటర్, అండ్ మన పన్నీర్లో కూడా వాటర్ ఉంటుంది కదా కంటెంట్, అదంతా ఎగిరిపోవాలి. వీటిని టర్న్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం.
హై టు లో ఫ్లేమ్లో చూసుకుంటూ ఒకసారి వెనక్కి టర్న్ చేసుకుంటూ దీన్ని కాల్చుకోవాలి అంతే. అడగంటద్దు. కొద్దిగా నెయ్యి వేసుకుంటే సరిపోయింది. చూసారా? ఎక్కువ నెయ్యి వేసుకోవద్దు, కొద్దిగా వేసుకోవాలి. నేను ఎంత ఈ స్పూన్లో పావు స్పూన్ వేసుకున్నాను, అది సరిపోయింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుని దింపేయడమే. ఇంకా ఎక్కువ ఫ్రై చేసుకోవచ్చు బ్రౌన్ కలర్ వచ్చే వరకు. నేను ఇది వేసాక ఇంకాసేపు ఫ్రై చేసి తీసేస్తాను. ఈ మసాలా మాడిపోనివ్వద్దు. ఇక నాకు ఇది చాలు, ఎంత ఫ్రై చాలు. టిక్కీ రెడీ. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా స్టవ్ కట్ చేయడమే. చూసారా ఎంత బాగా అయింది. అలా కొంచెం బ్రౌన్గా ఫ్రై అయ్యే వరకు ఉంచుకోవాలి అంతే. ఇక తినడానికి రెడీ.